హాయ్ అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. సమ్మర్ హాలిడేస్కి వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చినా కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. నేను వచ్చి కూడా 12 రోజులు అవుతుంది. తమ్ముడికి పాప పుట్టినుండే, తొట్టెల ఫంక్షన్ ఉండే. మేము వచ్చిన రోజే తొట్టెల ఫంక్షన్ ఉండే. ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. ఇక పాపకు చిన్న ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు పాప బాగుంది. ఇంకొక 1 మంత్లో, ఇప్పుడే పాప కొంచెం హాస్పిటల్లో అడ్మిట్ అయింది కదా, కొంచెం సఫర్ అయింది కదా, ఇప్పుడే తొట్టెలు వద్దనుకున్నాము. ఇంకో 1 మంత్ తర్వాత ఫంక్షన్ చేస్తారు. ఇంక నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, చేను చూద్దామని చెప్పి చేనుకి వచ్చిన. ఇంకా అక్కడ సిటీ వాతావరణం వైజాగ్లో, ఇంక అపార్ట్మెంట్లో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేది ఏమి ఉండదు కదా, అపార్ట్మెంట్ లైఫ్ అంతా. సరే ఇక్కడికి వచ్చినా కదా చేను చూద్దామని వచ్చిన. మీకు కూడా చేను చూపిస్తా, మా అమ్మ వాళ్ళ చేను చూపిస్తా. ఇంకా ఎండ కొడుతుంది కదా అని పిల్లల్ని ఇంటి దగ్గరనే ఉంచేసి మా అన్న నేను వచ్చినాము. చాలా పనులు ఉన్నాయంట చేను కాడ. ఇక వాళ్ళు కూడా హాస్పిటల్ చుట్టూ తిరిగి ఇన్ని రోజులు సరిగా చైన్ పట్టించుకోలేదు. మా అన్న కూడా ఈరోజు వచ్చిండు. చేనులో పని ఉందని వస్తే నేను కూడా చూద్దామని వచ్చిన. చాలా చాలా బాగా అనిపిస్తుంది పల్లెటూరు వాతావరణము. సిటీలో ఉన్న వాళ్ళకి పల్లెటూరుకి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. కొన్ని చెట్లు పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు, అన్ని చెట్లు పెట్టుకున్నారు చేనులో. పంటనే కాకుండా కొంచెం స్పేస్ పక్కకు తీసి కొన్ని కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఉసిరి చెట్లు, రకరకాల చెట్లు పెట్టుకున్నారు. మా వాళ్ళకి ఈ చెట్లు అంటే చాలా ఇష్టము. లేవో వేరే జాబ్స్ చేసుకున్నా కూడా వ్యవసాయాన్ని మాత్రం వదలకుండా వ్యవసాయం చేస్తున్నారు. వీలైనప్పుడల్లా పొద్దున్నే వస్తారు. వాళ్ళు జాబ్స్కి వెళ్ళినా కూడా పొద్దున్నే వచ్చి వ్యవసాయం చూసుకొని నీళ్ళు పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి వీలైనప్పుడు సండే రోజు, సాటర్డే రోజు వ్యవసాయం పనులు చేసుకుంటారు. అటు ఇటు అమ్మ చూసుకుంటుంది, పనులను పెట్టుకొని చూసుకుంటుంది.
ఏం బొక్కుతుందో ఏమంటే.
చేనులో పంట అయితే పెట్టలేరు ఈసారి. ఇక వాళ్ళే బిజీగా తిరుగుతున్నారు కదా, పంట పెట్టే టైం లేదు. మళ్ళీ బోర్ కూడా తక్కువ వస్తుందంట, అందుకే పంట పెట్టలేదు. ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ చెట్లు పెట్టుకున్నారు. వీటికే నీళ్ళు పడదామని వచ్చినాం ఇప్పుడు. చెట్లు మాత్రం మస్తున్నాయి, నాకైతే సూపర్ అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి వస్తా కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో నిజంగా చెప్పాలంటే ఇంత పచ్చటి ప్రకృతిలో ఉండాలంటే అదృష్టం ఉండాలి నాకు తెలిసి. ఏముంటుంది సిటీ వాతావరణం, పొల్యూషన్ అంతే కదా. ఇంక ఈ చెట్లలో తిరుగుతున్నా, నీడుంది, మంచిగా నీడుంది. మస్తున్నాయి చెట్లు, మస్తున్నాయి. కొబ్బరి చెట్లు ఉన్నాయి, అన్నీ కొబ్బరి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. అది వేప చెట్టు ఉంది, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఆంధ్ర నుంచి తెప్పించిన చెట్లు. ఇవన్నీ అక్కడ నుంచి మంచి రకాలని చెప్పి తెప్పించినాము. ఇంకా వీళ్ళు ఇదే వ్యవసాయమే ఆధారమేం కాదు వీళ్ళకి, జాబ్స్ చేసుకుంటారు అన్న తమ్ముడు.
ఇంకా అటు ఇటు చూసుకుంటూ వ్యవసాయం పనులను పెట్టి చేయించుకుంటారు. సీరియస్గా వ్యవసాయం పైనే ఫోకస్ ఏం పెట్టరు, అటు ఇటు చూసుకుంటారు. అప్పుడప్పుడు అమ్మ వచ్చి చూసుకుంటుంది, అమ్మ వచ్చి పనులను తీసుకొచ్చి చేపిస్తుంది. అట్లా ఈ చెట్లను మాత్రం కాపాడుకుంటున్నారు, పంట పెట్టకపోయినా చెట్లను మాత్రం కాపాడుకుంటున్నారు. ఈ మామిడి చెట్టు, ఇది కూడా మామిడి చెట్టే. కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్లు ఉన్నాయి, చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. వీళ్ళకి వ్యవసాయం పెద్దగా తెలియకపోయినా అన్నకి తమ్ముడికి కానీ ఏదో తనలాడుతున్నారు, చేస్తున్నారు. ఇదేం చెట్టో తెలియదు నాకు కూడా. ఇదేం చెట్టు తెలుసా మీకు? ఇదేం చెట్టు అన్న? ఇదేం చెట్టు ఇది? ఇది పనస చెట్టా? ఇది పనస చెట్టు అంటే ఇది పనస చెట్టు అంట. చాలా చెట్లు ఉన్నాయి. ఇదేం చెట్టు? అల్లనేరేడు చెట్ట ఇది? ఇది అల్లనేరేడు చెట్టు. నిజం చెప్పాలంటే నాకు తెలియదు. నేను వ్యవసాయ కుటుంబంలో ఉన్నా కూడా నాన్న ఎప్పుడు పెద్దగా మమ్మల్ని పొలానికి తీసుకురాకపోతుండే. నేను డిగ్రీ వరకు చదువుకున్నా, ఇంకా అంతే, వాళ్ళే చేసుకుంటుండే. మాకు అసలు పొలానికి తీసుకురాకపోతుండే మమ్మల్ని నాన్న, వాళ్ళే చేసుకుంటుండే. ఇది జామ చెట్టు. కొన్ని చెట్లే ఉన్నా బాగా కాపాడుకుంటున్నారు, బాగా మెయింటైన్ చేస్తున్నారు వీటిని. ఇంకా చెయ్యాలి, ఇంకా చెయ్యాలి. ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బయటకు ఇంట్లోనే మైక్ వాడలేదు, బయటకు వచ్చిన తర్వాత ఇంకా సరిగ్గా మీకు వినిపించదు కదా అని మైక్ పెట్టుకుంటున్నా. వీడియో కూడా నేను ఎట్లెట్లా తీస్తున్నా నాకే అర్థమవుతలేదు. ఇది మామిడి చెట్టు, చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇవి ఒక 3 years అవుతుంది వీటిని పెట్టి, చెట్లు పెట్టి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. చిన్న చెట్లే, పెద్ద చెట్లు ఏం కాదు ఇవి. కానీ కాయలు కాస్తున్నాయి, కొన్ని కొన్ని చెట్లు కాయలు కాస్తున్నాయి. ఇది ఒక జామ చెట్టు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. వావ్, చూడండి ఎంత బాగుంది. మీకు కనిపిస్తుంది అసలు? నేను వీడియో సరిగా తీస్తున్నానా? బాగున్నాయి చెట్లు మాత్రం మస్తు ఉన్నాయి. నాకైతే కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టే ఉంది. చూడండి, మస్తు ఎంజాయ్ చేస్తున్నా నేను. ఇది కూడా జామ చెట్టేనా ఇది? ఇది కూడా జామ చెట్టే. దీనికి కాయలేం లేవు. ఉంది, కాయ ఉంది. చిన్న చెట్లైనా మంచిగా కాయలు కాస్తున్నాయి, పెద్ద కాయలు కాస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఎంత చిన్న చెట్టు, ఇది ఎంత చిన్న చెట్టు చూడండి, ఎంత కాయలు ఉన్నాయి. నాకు ఎండ వల్ల నేను వీడియో కూడా నాకు కనిపించట్లేదు. ఇదేం చెట్టు? ఇదేం చెట్టు?
నేరేడు పళ్ళ చెట్టు, పెద్ద పెద్ద నేరేడు పళ్ళు.
అవునా, అల్లనేరేడు చెట్ల?
పెద్ద నేరేడు పళ్ళరా?
ఓకే ఓకే. ఇది పెద్ద నేరేడు చెట్టు అంట. అంత పురుగు పట్టింది దీనికి బాగా, ఆకులన్నీ రంధ్రాలు పడ్డాయి.
అటు సైడ్ పో, జామ చెట్టు.
ఓకే ఓకే
మామిడి చెట్టు.
ఓకే, వీడియో లెంత్ ఎక్కువైపోతున్నట్టుంది. ఓకే బాయ్, ఇంకో వీడియోలో చూపిస్తా. బాయ్ మరి.